కార్మికుల సమ్మె కారణంగా షూటింగ్స్ బంద్ అయిపోయిన విషయం మనకు తెలిసిందే. సినిమా ప్రొడ్యూసర్స్ మాట్లాడుతున్నారు ప్రస్తుతం లైవ్ లో చూద్దాం.
కూడా wage increases to some extent, అంటే to all the people who really deserve it. అంటే there are lot of people in the industry, in the workers who are getting more than 4,000, 5,000 rupees also. వాళ్ళకి ఇంక్రీజ్ అనేది కరెక్ట్ కాదు. But people who are drawing less than 2,000 rupees on daily basis, వాళ్ళకి మేము ఇంక్రీజ్ చేయడానికి రెడీగా ఉన్నాము. టు the extent of ఎంతండి మనము 15% first year, 5% second year, third year 5% పెంచడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే they also definitely deserve this increase, because as everyone knows, the cost of living in Hyderabad has gone up. So to that extent we're ready to do it అండి, provided they agree to the four conditions. ఆ ఫోర్ కండిషన్ కూడా సింపుల్ అండి. అందులో మూడు కండిషన్లు ఇంత ముందు లాస్ట్ ఇయర్ ఒప్పుకున్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. అవి ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. అలానే.
హలో అండి. సో ఈ వారం జరిగిన మంత్రాలన్నీ కూడా ఇవాళ ఒక స్టేజ్కి వచ్చినాయి. ఇవాళ డిసైడ్ అయ్యి ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఏం చేద్దాం అనుకున్నారంటే, 2000 రూపీస్ లోపల ఉన్న కార్మికులు ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ 15%, అదే పర్ డే 2000 లోపల ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. 2000 లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. ఓకేనా? వాళ్ళ దానికంటే ఎక్కువ అడిగారు, but this what చేయగలమని చెప్పి తీర్మానం అయింది. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా 1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి, ఇప్పుడు స్ట్రైట్ అవే 20%, సెకండ్ ఇయర్ ఉండదు, థర్డ్ ఇయర్ 5%. ఓకేనా? ఇది పోతే బడ్జెట్ పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అది యాస్టిస్గా పాత వేజెస్ కంటిన్యూ చేయాలనేది. ఇది మేము 4 కండిషన్స్ అడిగాం. 4 కండిషన్స్ ఒప్పుకుంటేనే ఈ ఫర్దర్గా మూవ్ అవుతుంది. ఓకేనండి? This the clarity. ఓకేనా? Thank you.
Sir, చిన్న బడ్జెట్ అంటే ఎంత బడ్జెట్ అనుకుంటున్నారు? చిన్న సినిమా.
అది ఇప్పుడు ఈ టాక్స్ ఫిక్స్ అవుతుంది. Whatever it is, whatever we fix, దానికి పాత వేజెస్ కంటిన్యూ అవుతాయి.
నిర్మాతలు పెట్టిన షరతులన్నిటికీ వాళ్ళు ఒప్పుకున్నట్టే.
ఆల్మోస్ట్ ఒప్పుకున్నట్టే. Will see further. నువ్వు అది మాకంటే బెటర్ నువ్వు చెప్పగలవు రాంబాబు, చెప్తే better. Bye, thank you.
Sir, group.
ప్రొడ్యూసర్లు మీడియా ముందుకొచ్చి మాట్లాడిన దృశ్యం మనం చూసాము. కార్మికులు కోరుతున్నది 30% వేతనాలు పెంచాలి, ఇంక్రిమెంట్లు జరగాలని వాళ్ళు కోరుతున్నారు. అయితే ప్రొడ్యూసర్లు ఒక మాట మీద నిలబడుతున్నారు. ఏం చెప్తున్నారంటే 15% పెంచుతాము అని చెప్తున్నట్లుగా అర్థమవుతుంది. గత మూడేళ్లుగా వాళ్ళకి వేతనాల పెంపు జరగలేదు. సో ఈ మూడేళ్లకు సంబంధించి ఒక్కొక్క సంవత్సరానికి 10% పెంపుతో 30% పెంపు కావాలని వాళ్ళు కోరారు. కానీ ప్రొడ్యూసర్లు చెబుతున్న మాట 15% పెంచుతామని, ఒక్కో సంవత్సరానికి 5%. సో మూడేళ్లకి 15% పెంచుతామని చెప్తున్నారు. అంతేకాదు 2000 లోపల ఉన్నటువంటి కార్మికులకి, 2000 వేతనం అందుకునేటువంటి కార్మికులకి మాత్రం ఈ 15% పెంచుదామని చెప్తున్నారు. ఇక 1000 లోపల ఉన్నటువంటి 1000 రోజుకి 1000 రూపాయలు తీసుకునేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి 25% పెంపుకి వాళ్ళు ఓకే చెప్తున్నారు. మొదటి సంవత్సరానికి 20%, రెండో సంవత్సరానికి ఉండదన్నారు, మూడో సంవత్సరానికి 5%. సో 1000 రూపాయల లోపు రోజువారీ జీతం తీసుకునే, రోజువారీ వేతనం తీసుకునే కార్మికులు వాళ్ళకి 25% పెంచడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. అంతేకాదు చిన్న బడ్జెట్ సినిమాలకి మాత్రం యథావిధిగా ఉంటాయి, పెంపేమి ఉండదు. ఎంత అయితే వేతనం ఇప్పుడు అందుకుంటున్నారో అంతే ఉంటుంది, ఎలాంటి ఈ పెంపు అనేది ఉండదు అని చెప్పి ప్రొడ్యూసర్ చెప్తున్నారు. మరి దీనిపై కార్మికులు ఏ విధంగా స్పందిస్తారు అనేది తెలియాలి.